రైతు మిత్రులు నమస్కారం, నేను మీ హరీష్ కుమార్. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం మీద నేను పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా కునూరు మండలం ఉప్పేరు గ్రామంలో ఉన్నటువంటి పోలిబోయిన నరేష్ గారు ఈ మిర్చి తోటలో మనం ఇక్కడ ఉన్నాము. ఈ పోలిబోయిన నరేష్ గారు మిర్చి తోటకి ఎండు తెగులు అంటే విల్టు రావడం జరిగింది. ఒక 2 నెలల క్రితం విల్ట్ వచ్చింది. మీరు ఈ విల్ట్ వచ్చిన మొక్కలు కూడా గమనించవచ్చు, విల్ట్ రావడం జరిగింది. ఈ విల్ట్ వచ్చిన మొక్కలకి మనకు తెలిసినటువంటి బ్యాక్టీరియా కల్చర్స్ ఇవ్వటం జరిగింది. అవి ఇచ్చిన తర్వాత ప్రస్తుతానికి ఈ విధంగా తోట కనపడతా ఉంది చూడండి. దాదాపు ఆరు దఫాలుగా సాయిల్ అప్లికేషన్ చేసి 4 దఫాలు పైన పిచికారీ చేయడం జరిగింది. అవన్నీ చేసిన తర్వాత ఇవాళ ఈ 2 మొక్కల తర్వాత దాటి మళ్ళీ కొద్దిగా కూడా ముందుకు పోలేదు విల్ట్ అనేది. చూడండి, మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ 2 మొక్కలకే వచ్చి ఇట్లా ఆగిపోయింది. నరేష్ గారు దాదాపు 1,00,000 రూపాయల మందులు బయట కెమికల్స్ వాడటం జరిగింది. తర్వాత మనం సంప్రదించడం జరిగింది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న బ్యాక్టీరియా కల్చర్స్ ఇచ్చాము. వారి మాటల్లో కూడా మనం వినటానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే నరేష్ గారు, చెప్పండి, మీరు ఏ విధంగా ఈ విల్టుని ఎదుర్కొన్నారు?
బయట ఫంగిసైడ్ చాలా పోసామండి, అది దేనికి కంట్రోల్ అవ్వలేదు.
ఓకే,
తర్వాత మీ హరీష్ గారి పరిచయం ద్వారా వారి దగ్గర తెచ్చిన బ్యాక్టీరియాలు 6 సార్లు వదిలాము. వదిలిన తర్వాత కొత్త మొక్కలు అయితే రాలేదు. ఇప్పుడు ఇలా ఉంది కాప్ సెట్టింగ్.
ఎంత దిగుబడి రావచ్చని మీరు అంచనా?
ఇంకా దిగుబడి చెప్పలేమండి అది.
ఒక 20 క్వింటాల వరకు, 20-25 క్వింటాల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇంకా మీరు తోట వదిలేద్దాం అనుకున్నారని అన్నారు కదా.
తోట ఒకనొక దశలో వదిలేయాలనే అనుకున్నాను. వదిలేసి వేరే ప్రత్యామ్నాయంగా ఏదన్నా మార్చేసి వేద్దామని అనుకున్నాను. హరీష్ గారు సలహా మేరకు అటు ఉంచేసి 6 సార్లు వదిలేము, 4 సార్లు పైన స్ప్రేయింగ్ చేయడం జరిగింది. అంతటితో ఆగిపోయింది ఇక విల్ట్ అనేది.
ఇప్పుడు మిరప తోట కోసారు కదా మీరు, ఎన్ని క్వింటాలు కోసారు ఎకరానికి?
ఎకరానికి ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 క్వింటాలు కటింగ్ అయిపోయింది.
ఓకే
మళ్ళీ ఒక 15 క్వింటాలు సుమారుగా ఎకరానికి ఒక 15 క్వింటాలు వస్తుందని అంచనా.
ఓకే. రైతు మిత్రులారా గమనించండి, ఇక్కడ నరేష్ గారు ఈ తోటని పూర్తిగా తీసేద్దాం అనుకున్న దశలో మనం పరిచయం అయ్యాము. దాదాపు బయట కంపెనీలు 1,00,000 రూపాయల మందులు వాడటం జరిగింది. ఇది 8 ఎకరాల బిట్టు. చెప్పండి నరేష్ గారు, మీరు ఇది తోట తీసేద్దాం అనుకున్న దశలో ఉన్నారని చెప్పారు.
కలిసేద్దాం, తీసేసి మొత్తం బుచ్చేద్దాం అనుకుంటేనే మీ సలహా మేరకు అవి ఉంచితే ఓకే, ఇప్పుడు వరకు అయితే పర్లేదు, బాగుంది.
ఓకే, రైతు మిత్రులారా గమనించండి, ఇక్కడ నరేష్ గారు
అది ఒకటండి, బ్యాక్టీరియాస్ ఎక్కించేటప్పుడు కెమికల్ వాడవద్దు, అయితేనే రిజల్ట్ కనిపిస్తుంది.
ఓకే,
అంతేకాని బ్యాక్టీరియా వాడి కెమికల్ వాడితే మటుకు రిజల్ట్ నో రిజల్ట్.
రైతు మిత్రులు గమనించండి, ఈ బ్యాక్టీరియాలు వాడేటప్పుడు కెమికల్ వాడకూడదని చెప్పి నరేష్ గారు చెప్తున్నారు. అది 100% కరెక్టు. అదేవిధంగా ఈ తోటని తీసేసి పొచ్చేద్దామని ఆయన అనుకున్న సందర్భంలో నేను పరిచయం కావడం జరిగింది. మన బ్యాక్టీరియాలు పరిచయం చేయడం జరిగింది. ఈ తోటకి మొత్తానికి కూడా మన బ్యాక్టీరియాలు వాడటం జరిగింది. దాదాపు 6 సార్లు పైన పిచికారీ సాయిల్ అప్లికేషన్ చేసి 4 సార్లు పైన పిచికారీ చేయడం జరిగింది. ఒకసారి మీ తోటను మొత్తం చూడొచ్చు.
తోట ఇవాళ ఫిబ్రవరి నెల 12వ తారీఖు ఇవాళ మీరు చూడొచ్చు. తోట ఎటువంటి ఎరుపు కానీ, గ్రోత్లో ఆగిపోవడం కానీ, దోమ కానీ, నల్లి కానీ ఏమీ లేదు. చాలా అద్భుతంగా ఉంది ఈ మిర్చి మొక్క. ప్రతి ఒక్క రైతు సోదరుడు సేంద్రియ పద్ధతిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కల్చర్స్ వాడుకోవడం వల్ల మీ పంటల దిగుబడి పెంచుకోవడంతో పాటు ఎక్కువ ఖర్చు పెట్టకుండా, పంట నష్టపోకుండా, మినిమం గ్యారంటీగా ఎంతో కొంత పంట తీసుకొని మీరు పెట్టే పెట్టుబడిని లాస్ అవ్వకుండా రాబోయే సంవత్సరం వ్యవసాయానికి మీకు తోడ్పాటుగా ఉండటం కోసం ఇది ఉపయోగపడిద్ది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళండి, రసాయన వ్యవసాయాన్ని తగ్గించి సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళవలసిందిగా కోరుతున్నాను. మీరు ఆల్రెడీ నరేష్ గారి మాటల్లో విన్నారు. మీరు దీనికి ఎన్ని మందు కట్టలు వేసి ఉంటారు మీ ఆలోచన అంచనా?
ఫస్ట్ 8 ఎకరాల మీద ఫస్ట్ 40 వేసాము.
ఓకే, 30 వేశారు.
తర్వాత 30 వేసాము.
అంటే మొత్తం 70 కట్టలు, అంటే ఎకరానికి 10 కట్టలు మందు కట్టలు వేయడం జరిగింది.
అంటే ఒక 70 కట్టలు వేసాము. 9 కట్టలు
మన బ్యాక్టీరియాలు మాత్రం 6 సార్లు మన బ్యాక్టీరియా కల్చర్ని, 4 రకాల బ్యాక్టీరియా కల్చర్ని 6 సార్లు వాడటం జరిగింది. 4 సార్లు పైన పిచికారీ చేయడం జరిగింది. దాంతోపాటుగా డాక్టర్ సాయిల్ కూడా వాడారనుకుంటా.
వాడాను.
వాడినప్పుడు ఎలా ఉంది?
డాక్టర్ సాయిల్ వాడిన తర్వాత మూడో రోజు నుంచి బ్యాక్టీరియా అంటే కంటిన్యూషన్ చేసాం కాబట్టి దాని రిజల్ట్ అని చెప్పాను.
ఓకే, అయితే ఇక్కడ రైతు సోదరులు గమనించండి, కెమికల్ ల్యాండ్ని మన ఆర్గానిక్ ల్యాండ్ని కన్వర్ట్ చేసుకోవాలంటే ఏకైక మార్గం డాక్టర్ సాయిల్. డాక్టర్ సాయిల్ మీరు ఒకసారి సాయిల్ అప్లికేషన్ చేసిన తర్వాత భూమిలో ఉన్నటువంటి కెమికల్ మొత్తం కూడా రెడ్యూస్ అయిపోద్ది. భూమి కూడా మీకు బ్యాక్టీరియా కల్చర్లు వాడటానికి సిద్ధంగా రెడీగా ఉంటుంది. అది వాడిన తర్వాత 1 వీక్ కాడ నుంచి మీరు ఈ బ్యాక్టీరియాలు వాడినట్టయితే బ్యాక్టీరియా యొక్క పనితనం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు నరేష్ గారి చేలో జరిగింది అదే. ఫస్ట్ మేము డాక్టర్ సాయిల్ ఇచ్చాము. డాక్టర్ సాయిల్ ఇచ్చిన తర్వాత వరుస పెట్టి ప్రతి 4-5 రోజులకు ఒకసారి సాయిల్ అప్లికేషన్లు 4 రకాల బ్యాక్టీరియాలు ఇవ్వడం జరిగింది. ఇలా 4 రకాల బ్యాక్టీరియాలు ఇచ్చేసి ఎటువంటి కెమికల్స్ లేకుండా పైన పిచికారీ చేపిస్తూ సాయిల్ అప్లికేషన్ చేయటం వల్ల ఇవాళ మీ కళ్ళ ముందు ఈ విధంగా కనిపిస్తుంది. మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఆర్గానిక్ యొక్క గొప్పతనమే ఇది. మీరు చూడొచ్చు, కాయ కూడా కాపు కూడా చూడొచ్చు. ఆర్గానిక్ వాడటం వల్ల ఉన్న గొప్పతనం, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయటం వల్ల వచ్చే గొప్పతనమే ఇది. ఇప్పటివరకు తోటలో కాయలు చూడండి, మీరు క్వాలిటీ చూడండి, కాయ క్వాలిటీ కూడా. అందుకని ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని, రసాయన వ్యవసాయాన్ని తగ్గించుకొని సేంద్రియ వ్యవసాయాన్ని చేయటం వల్ల మనకు మిర్చి కాయలు ఇవాళ మార్కెట్లో ఎక్స్పోర్ట్ లేదు. ఎక్స్పోర్ట్ లేకపోవడానికి మెయిన్ కారణం ఏం చెప్తున్నారంటే, కొంతమంది మనం విపరీతంగా ఎరువులు, పురుగు మందులు, రసాయన పురుగు మందులు వాడటం వల్ల బయట దేశాల్లో మనకి మిరపకాయలు కొనట్లేదు అంటున్నారు. ఈ విధంగా వల్ల మిరపకాయలు ఎక్స్పోర్ట్ మిర్చి రేటు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకని ప్రతి ఒక్క రైతు సోదరుడు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని నేను కోరుతూ ఉన్నాను. Thank you, ధన్యవాదాలు నరేష్ గారు. Thank you అండి.